హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 5 కిలోమీటర్ దూరం ఉంటుందండి. అలానే మనకి ఇక్కడ నేషనల్ హైవేకి కేవలం 500 మీటర్స్ దూరంలోనే ఉంటుందన్నమాట అండి. అలాగే మనకి ఇక్కడ సిటీ సెంటర్స్కి కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 5 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. అలాగే మనకి గుంటూరు టు సత్తెనపల్లి నేషనల్ హైవేకి కేవలం 500 మీటర్ల దూరంలోనే నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట అండి. కింద కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలానే లిఫ్ట్ సౌకర్యం ఉందండి. జనరేటర్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మనకి వాకింగ్ ట్రాక్ అనేది ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట అండి. అలాగే దీనికి టోటల్ SFT వచ్చేసరికి 1300 SFT అనమాట అండి. దీనికి ప్లింత్ ఏరియాగా 1100 SFT అనేది ఇచ్చారండి. అన్డివైడెడ్ షేర్ కింద 40 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ప్రజెంట్ లోపల వీడియో అయితే అవైలబుల్ లేదన్నమాట అండి. లోపల కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. పైన POP ceiling అయితే చేసిందండి. అలానే బెడ్రూమ్స్లో కూడా సీలింగ్ వర్క్ చేసిందండి. అలానే అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయండి. కిచెన్లో కూడా మనకి ఇక్కడ కబోర్డ్స్ అనేవి ఉన్నాయండి. So ready to move house అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 29,67,000 రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో ఆర్పీ ప్రైస్గా సేల్కి అనేది వచ్చిందండి. గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది 29,67,000 నుంచి స్టార్ట్ అయ్యి 30 లక్షలు, 32 లక్షలు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మార్కెట్ వాల్యూ కంటే కూడా మనకి ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.